నమస్తే, జనతా తెలుగు టీవీకి స్వాగతం. యాదగిరిగుట్ట పట్టణంలో బుధవారం ఉదయం పలు వార్డుల్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ముందుగా బీసీ కాలనీలో సబ్ స్టేషన్ సందర్శించారు. అక్కడ ఏఈతో ఫోన్లో మాట్లాడి పలు సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. అదేవిధంగా పలు ప్రాంతాల్లో పెద్దమూరి వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. బీసీ కాలనీలో ఉన్న పార్క్ ని పరిశీలించారు. అక్కడ పలు పనులు నాణ్యతగా లేవని గమనించి ఆ పనులను నాణ్యతగా చేపట్టాలని ఆదేశించారు.
ఉందా పెన్షన్ వస్తున్నది? ఇగో చేసుకుంటారు, పెన్షన్ అప్లై చేసుకో, పెన్షన్ వస్తుంది. ఏమంటున్నా? ఇద్దరు లీడర్లు చూస్తున్నా వాటి నిన్న ఇంటి ఇచ్చిగా
అయితే మన మున్సిపల్ నుంచి మున్సిపల్ నుంచి తీర్మానం చేయాలి సెంట్రల్ లైటింగ్ అయితే ఒక హండ్రెడ్ కే ట్రాన్స్ఫార్మర్ పెడితే లైటింగ్
ఎవరు పెట్టిస్తలేరు?
ఏ ఇయర్ చెప్పిరా? Up to five lakhs.
సాగు వైర్లు సాగు.
మీ లో వోల్టేజ్ ఎక్కడ వస్తుంది? కానీ మీ లైన్మెన్ బాబు గారు ఉన్నారు, మాట్లాడుతున్నా.
నా ఫోర్త్ వార్డ్లో కూడా ఉంది.
అదేదో ఆ ట్రాన్స్ఫారం కూడా గద్దె కట్టడం, ఆ ట్రాన్స్ఫారం ఏదో కొంచెం చూడండి. నాకు ఈ రెండు మూడు రోజుల లో వోల్టేజ్ రావద్దు.
మున్సిపల్ ఆఫీస్ రివ్యూ కట్టుకున్నాం.
ఆ మున్సిపల్ మున్సిపల్ వాళ్ళు కూడా తీర్మానం ఇచ్చారు. ఆ మున్సిపల్ ఆఫీస్ కూడా కొంచెం ప్రాబ్లం ఉందట.
రివ్యూ
పాలన ఇది మన ప్రజాపాలనది కొంచెం ప్రభుత్వం సీరియస్ తీసుకుంది. ఎందుకంటే ఈ ఆరు రోజులు మన ఎనిమిది రోజుల పీకిగా. మీకు రేషన్ కార్డులు ఉన్నాయా? పెన్షన్ ఉన్నాయా? రేపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి గ్రామ సభలు అవుతున్నాయి, పెన్షన్కి అప్లై చేసుకోరు. ఏమంటున్నా? మీ కోడలు కూడా అప్లై గృహలక్ష్మి కింద అదే గృహజ్యోతి కింద ఇరవై ఐదు వస్తాయి, అందరు అప్లై చేసుకోరు. రేషన్ కార్డు లేని కూడా రేషన్ కార్డు అప్లై చేసుకోరు. ఏమంటున్నా?
Application forms కూడా ఇంటికాడనే ఇస్తాం సార్ మనం, ఇంటికే వస్తాయి ఇంటి.
అప్లికేషన్ పోయి మీ ఇంటికి డైరెక్ట్ వస్తుంది. దానికోసమే చెప్పడానికి వచ్చినాము. మన దరఖాస్తు చేసుకోకపోతే అన్నా ప్రాబ్లం ఉంటే గ్రామ సభ దరఖాస్తు చేసుకో.
సరే, కొన్ని కారణాల వల్ల ఆగింది కానీ
అప్పుడు ఏదో నాగాని ఇప్పుడు ఎందుకు ఆగుతుంది?
ఏం ఆగదు ఇప్పుడు.
ఏదో బ్రిడ్జ్ అన్నారు, అది ఎందుకంటే రోడ్డు పోయేదానికి అది పెట్టి దీన్ని పెడదాం.
అంగట్లో ఉంది, ట్రాక్టర్ వస్తుంది.
అందరూ బొచ్చెడు చనిపోతే చలికి.
అంతకుముందు వాటర్ మోరి కట్టక ముందు వాటర్ ఆగిపోయేది.
అది కంప్లీట్ అయింది, ఇది కంప్లీట్ అయింది.
లోకల్
అయిపోతుంది మనం అదేంటి పాతిన సామాన్ల ఆ రెడీమేడ్ గేట్ ఉంది, అది జాలి పెట్టి కొత్త వరకు అది చేస్తే ఎట్లా ఫోటో మీరు ఏ గారు?
చూడలేదు సార్, అది చేంజ్.
అరే ఏం చూస్తావా మరి, ఏం వర్క్ చేస్తున్నాం మేడం?
మూడు వేల నాది.
పాతిన సామాన్లు కొనుక్కొచ్చినట్టు ఉంది. ఆ గేట్ ఏం గేట్ అయ్యా?
సత్యమా.
ఏం గేట్ అది? చేంజ్ అయిపోయండి అది.
అంటే అది ఏం కాలే, అది మొత్తం మన ఇంటికాయ కోసం దారాలు పట్టుకొని పెట్టుకోవాలి.
ఒకటి తమ్ముడు కొంచెం అది మూస్తే అది పోతుంది అంత ఉందెందుకు? ఇమీడియట్ కొంచెం బంద్ చేసి ఇట్లా వెళ్ళిపోతాయి కదా. బంద్ చేసినాము. అది రోడే, అది రోడే ఎర్రమట్టి వచ్చింది. ఏం చేయలేం కానీ కొంచెం ఏమైనా గొంతుల కుండలకి వెళ్ళట్టు డైరెక్ట్ వెళ్ళిపోతే పోతుంది. ఈ నీళ్ళు పడ్డది మన లోపలికే పోతున్నాయి. కూతల కొంత చేసినట్టు అయిపోయింది కింద చేస్తే. బావరామా కొంచెం ఎప్పుడప్పుడు ఈ నీరు కూడా పోయి ఇంకోసారి వేపిద్దామా?
అంతా కొట్టేసాం, గలీజ్ వెళ్ళిపోతుంది. ఉన్నాయి ఇక్కడ
ఏడ ఏడ ప్లేస్ ఏడుంది?
ఉన్నాయి ఇక్కడ చుట్టూ ఏ రోడ్లోనే వేసారు.
బోర్ వేయడానికి ఏడ ప్లేస్ ఉంది? తక్కువనే కాబట్టి ఒక బోర్ వేస్తాను చెప్తాము.
బోరేయాలి జర చేయించాలన్న.
వారంలో చేపిద్దాం ఇది. ఇట్లాంటి చిన్న చిన్న కమిషనర్ గారు కొంచెం చూడండి.
ఇదైతే ఇగో ఇదైతే పోతురు దుకాణం కాడ ఉండదు, ఎవరు పట్టించుకుంటలేరు.
కూతురు అంటే అందరు చెప్పొద్దండి.
తాగి నీళ్ళు కూడా తాగొస్తలేదు నాకైతే. ఇగో ఈడ మొత్తం.
నేను నేను చేపిస్తాను, నేను చేపిస్తాను.
ఆ.